Hello friends, hi friends. ఇప్పుడు నైట్ 9:45 అయింది ఫ్రెండ్స్. మా అమ్మాయి లోపల ఏదో ఏం చేస్తుందో చూద్దాం. మా అమ్మాయి బ్యాగు. ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా? ఏం ఆడుకుంటున్నావు?
ఆటో.
ఆటోనా? ఏది?
ఇగో.
ఎప్పుడు తీసుకున్నావు అది?
బండిలో.
తీసుకున్నావా? ఎంత?
20.
ఎంత?
20.
20 రూపీసా? సూపర్గా ఉంది. ఏది? బాగుంది, భలేంది కదా.
మక్క ఏమో రింగు కొనుక్కుంది. రింగు.
రింగ్ కొనుక్కుందా?
అవి 10 రూపీస్. ఇది 20.
20. సూపర్గా ఉంది కదా. ఓసారి కిందకి.
పోతుంది. పోతుంది.
బాగుంది.
నాది. మా డాడీ తెచ్చాడు.
నేనేగా తెచ్చింది. నేను తేలేదుగా. నువ్వు నువ్వు కొనుక్కొని నేను తెచ్చావంటావు ఏంది?
అది ట్రైన్ దగ్గరికి వెళ్తుంది. నా దగ్గర ట్రైన్ కూడా ఉంది కదా.
సూపర్గా ఉంది.
Welcome to my YouTube channel trending hero. స్వాగతం స్వాగతం.
ట్రెండింగ్ హీరో సుబాని యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, మా అమ్మాయి మధ్యాహ్నం ఈ ఆటో కొనుక్కుంది ఫ్రెండ్స్. భలే ఉంది ఆటో, అసలు మామూలు లేదు, సూపర్గా ఉంది. నేను జాబ్కి వెళ్ళి మధ్యాహ్నం లంచ్కి వచ్చేటప్పుడే కొనుక్కుంది, కానీ నేను తెచ్చానని చెప్తుంది.
హే.
నేను మా పెద్ద అమ్మాయి కూడా. అక్క ఏం తీసుకుంది?
రింగ్.
రింగా? ఆహా, మామూలు చేతికి పెట్టుకునే రింగా? ఆమెది బాగుందా రింగు? ఆమెది ఎంత కాస్ట్?
కాస్ట్ 10 10 10.
కాస్ట్ అంటే తెలుసా రేటు?
తెలుసు.
ఎంత?
10.
10 రూపీసా? సూపర్గా ఉంది కదా ఇది. బాగున్నాయి. మా ఊళ్ళో అద్దంకి నాంచారమా తిరునాళ్ళప్పుడు వస్తాయి అన్నమాట. ఇవి మేము చిన్నప్పుడు ఇలాంటి బొమ్మలే ఉంటాయి. ఇలాంటి బొమ్మలు తీసుకొని బాగా ఆడుకుంటాం మేము. బాగుంటాయి.
తిన్నాల
తిరునాళ్ళలో వస్తుంటాయి.
నేను మా ఊళ్ళో తిన్నాల వస్తుందిగా, నేను వెళ్ళి గుర్రం ఎక్కుతా, నేను వెళ్ళి గుర్రం ఎక్కుతా, ఇట్లాంటిది గురుగులు తెచ్చుకుంటా, ఇంకా పీక తెచ్చుకుంటా, కళ్ళజోడు తెచ్చుకుంటా,
అమ్మా
ఫోన్ తెచ్చుకుంటా, బార్బీ ఫోన్ మొత్తం చేసుకొస్తా, తీసుకొని ఆడుకుంటా సండే సండే.
అన్ని సండే సండే ఆడుకుంటావా?
నా బర్త్డే సాటర్డే వచ్చింది.
ఎన్నిసార్లు చెప్తావమ్మా? నిన్నటి నుండి చెప్తూనే ఉన్నా బర్త్డే వచ్చిందిలే అమ్మా బర్త్డే. ఇంకెన్ని 4 డేస్ ఉంది నీ బర్త్డే, అంతే కదా? 4 డేస్ వచ్చింది నీ బర్త్డే. ఇంకా ఇంకా ఈ ఆటో కాకుండా వాళ్ళ దగ్గర ఇంకా ఏ ఏ వస్తువులు ఉన్నాయి?
చైన్ ఉన్నాయి, రాసిన చైన్ I ఉంది, ఎం ఉంది, ఎల్ ఉంది, ఓ ఉంది. ఎమ్ము తీసుకు మా అమ్మక్క రింగ్ తీసుకుంది, మా అమ్మ క్లిప్పులు తీసుకుంది, నేను నెయిల్ పాలిష్ తీసుకున్నా. అంతే.
రేపు సండేగా ఏం చేద్దాం?
చికెన్
చికెనా?
Chicken
Chicken chicken chicken, mutton mutton,
కాదు చేప,
చేప, ఫిష్ ఫిష్ ఫిష్. నీకు చికెన్ ఇష్టమా, మటన్ ఇష్టమా, లేకపోతే ఫిష్ ఇష్టమా?
Fish fry, fish fry,
Fish fry ఇష్టమా? ఫిష్ ఫ్రై బాగుండేది కదా.
ఫిష్ ఫ్రై చేపని ఎండలో వేసి దానికి ఉప్పు కారము తగిలించి ప్యాన్ మీద పెడతారు, స్టవ్ ఆన్ చేస్తారు, ఆయిల్ వేస్తారు,
అబ్బో! ఏది ఫిషా? ఫిషా లేకపోతే ఏంది పెట్టేది?
ఫిష్ ఆయిల్ వేస్తారు, బాగుండిద్ది. తిన్నా నేను.
తిన్నావా? ఏది చికెనా లేకపోతే ఫిషా? Fish fish
fish fish ఫిష్
బాగుంది కదా ఫిష్? సూపర్గా ఉండేది కదా. నాకైతే ఈ ఆటో మటుకు సూపర్గా ఉందమ్మా, భలే ఉంది అసలు. 20 రూపీస్ అంటే చాలా చీపే కదా. బాగుంది అసలు, సూపర్గా ఉంది కదా ఆటో.
నాదే.
తీసుకో.
నేను పొద్దున్న
హ్మ్. హ్మ్.
టిఫిన్ తిన్నాక నేను ఆడుకోవడానికి వెళ్ళినా.
ఆ! హ్మ్. ఆ!
వెళ్తే అక్కడ బండి వస్తే నేను తీసుకున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
అందుకని.
బాగుంది. వాళ్ళు ఫస్ట్ చెప్పడం ఆటో ఎంత చెప్పారు?
20 చెప్పారు.
ఫస్ట్ చెప్పడమే 20 చెప్పారా? నువ్వు అడగలేదా 10 రూపాయలకి ఇస్తావేమో అని? 20 వాళ్ళు 20 రూపీస్ చెప్తే 20 ఇచ్చి ఇచ్చి తీసుకున్నావా?
దీన్ని
లేదమ్మా, వాళ్ళు 20 చెప్పారనుకో, నువ్వు అడగాలగా, బేరం అడగాలగా.
ఏమని?
ఏమని? 20 రూపీస్ ఎందుకు ఇది, 15 రూపాయలు 10 రూపాయలు అడగాలగాను.
ఇంత ఉంది 10 రూపాయలు అంటారు దీన్ని.
ఆ,
కాస్ట్లీ చూడు, 20 రూపీస్ ఉంది.
ఉమ్, సరేలే.
అప్పుడు నేను ఏం కొనుక్కున్నా తెలుసా?
ఆ, ఆ,
అప్పుడు నేను ట్రైన్ కొనుక్కున్నా.
ఉమ్,
అక్కడ కొబ్బరి బొండ చెట్టు ఉందిగా, అది కూడా ఇట్లా ట్రావెల్ ఉంది, అది కొనుక్కున్నా, అది పోయింది.
ఆ, ఆ,
ఇంకా అప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడు ఒక ట్రైన్ కొట్టుకున్నానే తాతది, అది పోయింది.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్.
ఇప్పుడు ఇది ఉంది.
ఇది బాగుంది, సూపర్గా ఉంది ఇది. ఉమ్,
కదా.
నేను చూడగానే నీకు చెప్పాగా అసలు సూపర్గా ఉంది, బాగుంది, నీట్గా ఉంది కారు స్టైల్ ఇది.
దీంట్లో బాయ్ ఉన్నాడు.
ఆ, డ్రైవర్.
ఇగో మోటు.
మోటు పతులు.
మోటు
పతులు ఏడి?
పట్లు.
ఆ,
అప్పుడు ఇట్లాంటి నా దగ్గర బొమ్మలు ఉండేవి.
ఉమ్,
అది నాది మోటు, మాకది పత్తులు.
ఉమ్, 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 ఆ, ఆ.
అది పోయింది, పతులు ఉంది, మోటు పోయింది నాది. అప్పుడు మా తాతయ్య కొనిపించినాడు.
మోటు పతులు బాగుంటాయి కాదు, అది మామూలుగా కార్టూన్స్ బాగుంటాయి కాదు. ఇప్పుడు కూడా వస్తుందా అది టీవీలో?
ఆ టీవీలో వస్తుంది.
వస్తుంది.
401.
హుహు.
నేను మాష కూడా చూస్తా.
మాషా.
డియర్ మాషా, కుందేలు ఉంటాడు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇంకా ఉడతలు ఉంటాయి.
ఆ!
ఇంకా మాష ఉండిద్ది, చిన్న పిల్ల ఉట్ట ఉండిద్ది చిన్నది.
హ్మ్. ఓకే ఫ్రెండ్స్, ఇదే టుడే vlog ఫ్రెండ్స్, వీడియో చేసాం ఫ్రెండ్స్. లైక్ కొట్టండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, good night.
Bye, happy Sunday friends.